ఈ హైదరాబాదీ అమ్మాయి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి సుమారుగా ఎనిమిదేళ్లవుతుంది. ఈ ఎనిమిదేళ్లలో సుమారుగా తొమ్మిది సినిమాలు చేసింది. కానీ ఇందులో ఒకటి మాత్రమే బ్లాక్ బస్టర్ హిట్ కాగా మరొకటి యావరేజ్ గా నిలిచింది. మిగతా సినిమాలన్నీ కూడా సోసోగానే ఆడాయి. టైగర్ ష్రాఫ్, అక్కినేని అఖిల్, నాగ చైతన్య, రామ్ పోతినేని, శింబు, జయం రవి తదితర స్టార్ హీరోలతో సినిమాలు చేసినా కూడా ఈ అమ్మడికి కమర్షియల్ హిట్ పడటం లేదు. అలాగని ఈ ముద్దుగుమ్మ క్రేజ్ ఏమాత్రం తగ్గడం లేదు. ఇప్పటి వరకు నటించిన అన్ని సినిమాల్లోనూ ఈ బ్యూటీ యాక్టింగ్ కు మంచి మార్కులే పడ్డాయి. అయితే ఇటీవల ఈ హీరోయిన్ పేరు తెగ మారుమోగిపోతుంది. దీనికి కారణం ఆమె చేసిన సినిమాలు. ఇటీవల ఓ స్టార్ హీరో సినిమాలో హీరోయిన్ గా నటించింది ఈ అందాల తార. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ మూవీ యావరేజ్ రిజల్ట్ తో సరిపెట్టుకుంది. దీంతో భారీ హిట్ కోసం ఈ అమ్మడు మరికొంతకాలం వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ లో ఈ బ్యూటీ కష్టపడిన తీరును చూసి స్వయంగా ఆ స్టార్ హీరోనే ప్రశంసలు కురిపించారు. ఈ పాటికే అర్థమై ఉంటుంది మనం ఎవరి గురించి మాట్లాడుకుంటున్నామో అని. ఎస్, ఈ బ్యూటీ మరెవరో కాదు, హరిహర వీరమల్లు హీరోయిన్ nidhi agarwal. ఆదివారం అంటే ఆగస్టు పదిహేడున nidhi agarwal పుట్టినరోజు. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు నిధికి బర్త్డే విషెస్ చెప్పారు. ఇదే క్రమంలో ఆమె నటిస్తున్న the Raja Saab movie నుంచి నిధికి సంబంధించిన ఒక కొత్త పోస్టర్ కూడా రిలీజ్ అయింది. అయితే నిధి పుట్టినరోజు సందర్భంగా ఆమె గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవేంటంటే, nidhi agarwal హైదరాబాద్ లోనే పుట్టి పెరిగిందట. ఈ బ్యూటీ అమ్మమ్మది బేగం బజార్ లోని మార్వాడి ఫ్యామిలీ. అయితే తండ్రి ఉద్యోగరీత్యా కొన్నాళ్లు బెంగళూరులో పెరిగింది. అలాగే పశ్చిమ బెంగాల్లోనూ నివసించింది. ఈ కారణంగానే nidhi agarwal మాతృభాష హిందీ అయినప్పటికీ కూడా తెలుగు, కన్నడ, తమిళ భాషలు అనర్గళంగా మాట్లాడుతుంది. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం the Raja Saab cinema shooting లో బిజీ బిజీగా ఉంటోంది nidhi agarwal. ప్రభాస్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాలో మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ కూడా హీరోయిన్ గా నటిస్తూ ఉన్నారు.